హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. రేపు మనకి సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే కదండి. ఆ సందర్భంగా నేను హోల్సేల్ కన్నా తక్కువ రేటు పెట్టేస్తాను. ఈ శారీస్ మీరు పర్చేజ్ చేసి కొనుక్కుంటే కనుక అర్థమవుతుంది ఆ విషయం. తక్కువలో నేను కొన్నదానికన్నా తక్కువ రేటు పెట్టేసి అమ్మేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్కి ఏదో ఒకటి ఇవ్వాలి మన వైపు గుర్తుగా అని చెప్పి మన త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి వాళ్ళు కొనుక్కున్న తర్వాత ఎప్పుడు మర్చిపోకుండా రెగ్యులర్గా కొనుక్కోవాలి అట్లా అనిపిస్తుంది ఈ శారీస్. ఇవి మనకి బాగుంటాయండి. రేపు వినాయక చవితి తర్వాత దసరా, దీపావళి వరుసగా అన్ని పండుగలే కదా. లైట్ వెయిట్ పట్టండి. మీకు ఇది వచ్చి టిష్యూ పట్టండి, మీకు బాగా మెరు మెరుపుగా ఉంటుంది. ఇట్లాగా చూస్తుంది తెలుస్తుంది కదా మీకు, ఇలా మెరుస్తుంది. డే అండ్ లైట్లో కూడా బాగుంటుంది. ఈ కలర్ వచ్చి బెసరపచ్చ కలరు, గ్రీన్ బార్డర్ అండి దీనికి. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చి light orange colour, green border అండి. పైన కింద కూడా సేమ్ బార్డర్స్ ఉంటాయండి. ఏ బార్డర్ అయితే ఉందో అదే బార్డర్తో మీకు పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇట్లా ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. చాలా లుక్, మీరు శారీ పర్చేజ్ చేసి చూస్తే ఆ లుక్కి మీరే ఆశ్చర్యపోతారు. పట్టు చీరలు కూడా పనికి రావండి. పాతిక వేలు పెట్టుకున్న పట్టు చీర కూడా దీని ముందు దిగబడి దొడిపోయి అని అనిపిస్తుంది మీరు కొనుక్కున్న తర్వాత. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది వచ్చి ఒక కలర్ అండి, గ్రీన్ కలరు. ఇది కూడా బాగుంది. గ్రీన్ విత్ బ్లూ మిక్స్తో వస్తుంది. కింద వచ్చి ముక్కుపొడం స్నఫ్ కలర్ అంటారు కదా, ఆ కలరు. ఇది కూడా చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ వచ్చి ఇది ఏదైతే ఉందో పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలర్సే వస్తాయండి. మీకు ఈ కలర్స్ అన్నీ కూడా రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్గా ఉంటాయి, ఎందుకంటే టిష్యూ మెరుపు వస్తుంది కాబట్టి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి ఈ కలర్ అండి. ఇది కూడా వచ్చి కింద బ్లూ కలర్ వచ్చింది, పైన పింక్ అండి. ఈ కలర్ కూడా టిష్యూ వల్ల మీకు కొంచెం మెరుపు వస్తుంది ఈ కలరు. ఇది ఒక డిజైన్ అండి. ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. కలర్స్ చూసి ఎవరైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుందండి ఇది మీకు. రేపు టీచర్స్ డే అని చెప్పి నేను నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. అంటే నేను పోస్ట్ చేసే రోజు మీకు సేమ్ డే అవుతుంది, టీచర్స్ డే అనే అవుతుంది. ఇది ముందు రోజు వీడియో తీసాము. ఎవరిని కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. మరి ఆఫర్ ఆఫర్ అంటున్నారు ఏంటా అని చెప్పి అడగాలి కదా మీరు. సరే నేనే చెప్పేస్తున్నానండి. ఆఫర్ ఏంటంటే, ముందుగా ఈ వీడియో నచ్చితే కనుక మీరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ శారీ వచ్చి సిక్స్ సెవెన్ ఫోర్ నైన్ అండి. సెవెన్ ఫోర్ నైన్ అంటే సెవెన్ ఫార్టీ నైన్ విత్ మరి ఇంకోటి ఇవ్వాలి కదా ఆఫరు, ఫ్రీ షిప్పింగ్. ఇంత తక్కువలో హోల్సేల్లో కూడా మీకు దొరకదండి విత్ ఫ్రీ షిప్పింగు. ఈవెన్ మీరు హోల్సేల్లో మీరు కొన్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి కదా, మనం ఏదైనా తెప్పించుకుంటే అవి చూసినా కూడా పైన ఎక్స్ట్రా పడతాయండి శారీ మీద ఫిఫ్టీ రూపీస్ వరకు. మీరు హోల్సేల్లో తెప్పించుకున్న హోల్సేల్ కన్నా హోల్సేల్ తక్కువ రేట్లో మీకు ఇవాళ టీచర్స్ డే సందర్భంగా ఇచ్చేస్తున్నాను. టీచర్స్ డే అయిన వెంటనే మనకు ఉంది కదండి వినాయక చవితి, మన మొట్టమొదటి విఘ్ననాయకుడు ఆయనతోనే ప్రారంభమవుతాయి మనకి పండుగలన్నీ. ఆయన పండుగలతోనే వినాయక చవితి వచ్చేస్తుంది కదా, దానికి కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. మరి ఇవ్వకపోతే ఎట్లాగా వినాయకుడికి, వినాయకుడి పండుగకి. అందువల్ల ఆఫర్స్తో కూడా రేపు ఇంకొక వీడియోతో వచ్చేస్తాను మీకు. వినాయక చవితి అయిపోయింది కదండి, ఇప్పుడు కొన్ని మేము ఎలా కట్టుకోమని అనుకోక్కర్లా. వినాయక చవితి ఆరు రోజులు, ఆయన చవితి ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు చేసేవాళ్ళు ఉంటారు కదండి. ఎప్పుడైనా ఏ రోజైనా కట్టుకుని పీటల మీద కూర్చోవచ్చు. ఈ ఈ చీరలు నచ్చితే కనుక ఏ చీర నచ్చిందో వెంటనే నాకు స్క్రీన్ షాట్ పెట్టేసి పేమెంట్ చేసేసేయండి. With free shipping all over India అండి. సెవెన్ ఫోర్ నైన్ నాకు ఆశ్చర్యంగా ఉంది ఇలా ఇచ్చేస్తున్నానని చెప్పి, కానీ మనకి టీచర్స్ డేకి ఇవ్వాలి కదండి, టీచర్స్ని మర్చిపోకూడదు ఎప్పుడు, మనం చదువుకున్న వాళ్ళ విద్య నేర్పించిన వాళ్ళని. అందువల్ల నేను ఈ టీచర్స్ సందర్భంగా టీచర్లే కొనుక్కోకలేదండి, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆ అకేషన్ సందర్భంగా నేను ఇస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven four nine. ఇంత మంచి ఆఫర్ మిస్ చేసుకోకండి. ఇంత ఇదంతా అయిన తర్వాత మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా. మా ఛానల్ని ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you.